మినిమం అడ్వాన్స్గా నోటీసెస్ సర్వ్ చేయాలి, అది ఇంపార్టెంట్. సో కమింగ్ ఎప్పటి వరకు మీకు టోటల్ ఎక్స్టెంట్ ఎప్పటి వరకు జీటీ అవుతుంది అనేది you have to assess and accordingly ఇచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి నేను కొన్ని చోట్ల చూసాను, రేపు జీటీ అంటే ఈ రోజు, అది కూడా what I was totally disappointed. వాళ్ళ ప్లానింగ్ అస్సలు సరిగ్గా లేకుండా చేశారు. అండ్ ఆ కమ్యూనికేషన్ టీమ్ విఎస్కి అంత హోల్డ్ లేదు అసలు ఆయన చేసే వర్క్ మీద. సో కమ్యూనికేషన్ టీమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వాళ్ళ పని ఏంటంటే అడ్వాన్స్గా షెడ్యూల్ ప్రతి టీము కూడా కమింగ్ ఎప్పటి వరకు అయితే వాళ్ళ టోటల్ ఎక్స్టెంట్ ప్రకారం జీటీ ప్లాన్ చేస్తున్నారో నోట్ కార్డ్ ద్వారా అలాగే నోటీస్ సర్వింగ్ అక్నాలెడ్జ్మెంట్ తీసుకొని రికార్డ్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత కమ్యూనికేషన్ టీం ఉంటుంది. కాబట్టి ఇది ఎన్ష్యూర్ చేయాలి తహసీల్దార్స్. 4 టీమ్స్ వేస్తే 4 టీమ్స్ షెడ్యూల్ కంపైల్ చేసి కమ్యూనికేషన్ టీమ్కి అందిందా లేదా, కమ్యూనికేషన్ టీమ్ అడ్వాన్స్గా తహసీల్దార్స్ have to ensure that ఇవాళ డేట్ ఎంత 19th అంటే 25th జరిగే జీటీకి 19th serve చేయాలి. అలా అడ్వాన్స్గా నోటీసెస్ సర్వింగ్కి ప్లాన్ చేయాలి. అండ్ వెళ్ళి ఆ రోజు షెడ్యూల్ చేసిన గ్రౌండ్ ట్రూతింగ్ సర్వే నెంబర్స్ అన్ని కంప్లీట్ చేయాలి వితౌట్ ఫైల్, షెడ్యూల్ డీవియేషన్ లేకుండా. ఇదంతా కూడా మెటిక్యులస్గా ప్లానింగ్ ద్వారా అండ్ అటెంటివ్గా వర్క్ ఫోకస్ చేయడం వల్ల అవుతుంది. సో ఒకరోజు డీవియేట్ అయితే షెడ్యూల్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. సో ఆ మర్నాడు మిగిలిన ఎక్స్టెంట్ ఎర్లీ మార్నింగే మళ్ళీ అది అడ్జస్ట్ చేసుకొని ఆ రైతుల్ని పిలిచి మేకప్ చేసుకోవాలి సెకండ్ డే థర్డ్ డే కల్లా. సో ఈ విధంగా day wise ground truthing with prior intimation to farmers well in advance 1 week before మనం ప్లాన్ చేయాలి.
ఉంది. మీరు ఒక భూమి కొనుక్కున్నారు, మీరు సంపాదించిందో డబ్బులన్నీ పెట్టి, లేదంటే మీ పూర్వపు ఆస్తి ఇచ్చింది మీ తల్లిదండ్రులు, మీ పిల్లల చదువు కోసం పెళ్లి కోసం ఒక ల్యాండ్ మీ పేరుతో ల్యాండ్ పెట్టుకున్నారు. సడన్గా ఒక తహసీల్దార్ వచ్చి మీకు నోటీస్ ఇవ్వకుండా ఏమీ ఇవ్వకుండా సడన్గా ఇంకొకరి పేరు తెచ్చి క్రియేట్ చేశాడు వెబ్ ల్యాండ్లో. ఏం పరిస్థితి? ఒకరి కాకపోతే ఇంకో 5 మందికి ఇస్తారు. ఇది అలా కాదు, ఇది different thing. Don't do that mechanically. So follow the procedure prescribed under ROR Act. ROR Act ప్రకారంగా ఖచ్చితంగా మీరు ఫాలో కావాలి. సెకండ్ థింగ్, ఎఫ్ఐఎన్ పిటిషన్స్లో ఎఫ్ఐఎన్ పిటిషన్ అంటే ఏంటి? మీరు వెళ్ళి బౌండరీ చూపించాలా, ఏది ఒక అతను నా బౌండరీస్ లేదు, ఆయన ఎంక్రోచ్ చేశారు, లేదా నా ల్యాండ్లో ఒక ఆయన వచ్చాడు, ఇటువంటి ఇష్యూస్ ఉంటాయి. దీంట్లో విలేజ్ సర్వేలో నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్గా మీరు ఏదో ఒకటి ఎఫ్ఎంబీలో అప్డేట్ చేసేస్తే ఏమవుతుంది? మనతో మనమే డిస్ప్యూట్ చేసిన వాళ్ళం అవుతాం. So kindly issue the notices. ఒకసారి నోటీస్ ఇస్తారు, రాలేదు, ఇంకోసారి నోటీస్ ఇస్తారు, రాకపోతే అప్పుడు యాజ్ పర్ మీరు కొలిచి వీడియో రికార్డ్ చేసి ఫోటోగ్రాఫ్స్ పెట్టుకోవాలి. For the sake of all the officers I'm saying, మీరు ఏవైతే నోటీసులు సర్వ్ చేస్తారో, ఎప్పుడైతే మీరు ఫీల్డ్కి వెళ్ళి భూమి మీద ఉంటారో, లేదు ఎప్పుడైతే మీరు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారో, ఇవన్నీ కూడా ఫోటోగ్రాఫ్స్ తీసుకొని వెబ్ల్యాండ్లో అప్లోడ్ చేయండి.